నేనే వస్తున్నా ఆగు. ఏమైంది? ఏమైంది? లే లే లే. ఏమైంది? గడ్డి తినవా? ఎందుకు తినవు? తినవా? నీకేం కావాలి? నీళ్ళు తాగుతావా? దోమలు కుడుతున్నాయా? పోగేసిన కదా రాత్రి, అయినా కానీ కుడుతున్నాయా? అయ్యో చిచ్చో. దేవన్నా, లాలా దేవన్నా, లాలా తాగుతావా? లాలా ఆ? దా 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 దా. తిన్ గడ్డి తిన్, గడ్డి తిన్. అద్దా ఎండు గడ్డి అద్దా? ఆ? నీకు పచ్చి గడ్డి కోసుకురావన్నా? ఒడ్ల పంట బాగా అవుతుంది పచ్చిగడ్డి. చూడు అగో డొక్క మొత్తం లోపలికి పోయింది. ఇగో డొక్క మొత్తం లోపలికి పోయింది, ఏం లేదు కడుపులో. ఎందుకు అలిగినావు?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, జామకాయ.
వాళ్ళు ఏమన్నా అంటారా జామకాయ చెట్టుకు?
ఏగా.
పాములుంటాయి మరి కింద, పురుగు పూసి వర్షాకాలం అసలే. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
చెల్లెగిట్ల ఎటు వేయర్రు?
చిన్న డ్రాయింగ్ వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది చిన్న ఉన్న పండుగ ఇది తినండి.
<laughs> తెంపు తెంపు, వర్షాకాలం కదరా, పురుగులుంటాయి మరి, చూసి తెంపు. దోరకాయలు ఉన్నాయా? పండు తెంపకు, దోరకాయలు కచ్చకాయలు తెంపు.
చూడు ఫ్రెండ్స్, ఇటు సైడ్ పండు కట్ట ఉంది. స్నాక్స్ అవుతా అని తెంపేసుకున్నా. జాగ్రత్త.
జారుతుంది సోను, చెట్టు జారుతుంది. నిన్న వర్షం కొట్టింది కదా, వర్షానికి జారుతుంది.
ఇక మనకన్నా జాగ్రత్త లేస్తే
మెల్లగా ఎక్కు, స్లోగా.
స్లో ఫస్ట్ చెప్పాలి.
ఆమెకు తోడు ఒకళ్ళు పిలిచిందా? సరే అక్క.
చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి, జామకాయ
తెంపు తెంపు, కనబడుతుంది కానీ
తింటున్నాను.
బదలు పోవాలి. ఎవరాళ్ళు మరే? ఓ కాలం అయిన నాటికి అక్క, కాలం అయిన నాటికి, మనం దున్నిన నాటికి, నాటేసిన నాటికి.
చూడండి ఫ్రెండ్స్, కింద పడిపోయింది.
ఇది నాకేరా.
స్నాక్స్ ఫ్రెండ్స్ అవన్నీ.
సరే సరే. అంటే సగం పొంటకా పొద్దున్న దాకా నాటేసుడు? ఇప్పుడే పోయిందా? ఇక ఇంట్లో ఏమో కూరగాయల చెట్లు పెట్టింది, వంకాయలు, మిర్చి. ఇట్లా కోళ్ళు తవ్వకుండా ఇట్లా చీరలు కట్టిర్రు వీళ్ళు. టమాటా, మిర్చి, వంకాయ, కనకాంబరాల చెట్లు, పెసర చెట్టు కూడా ఉంది ఒకటి.
బౌలింగ్ చేస్తున్నాం.
ఇట్లా కోళ్ళు తవ్వకుండా ఇట్లా చీరలు కట్టిర్రు.
ఈ కొంగులు వేసుకో.
ఒకటి చెల్లెకి పో పాపం.
ఇట్టగానే.
కనకాంబరాల చెట్టు. చైత్ర, ఏం చేస్తున్నావురా?
డ్రాయింగ్ ఇస్తున్నా.
వా, రియల్గా నువ్వే గీసినావానే? రియల్?
ఇది కూడా చూడండి.
వావ్, కలర్ కూడా మంచిగా చేసినావు కదరా, సూపర్ ఉంది.
Thank you.
అంటే నువ్వు రియల్గా గీసినావా లేకపోతే అచ్చు కొట్టినావా, అచ్చు కాగితంతో అట్లా?
ఇది వచ్చి.